Hi all, welcome to my channel Y C Sriya Vlogs. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఫిష్ ఫ్రైని ఇలా చేశాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక మిక్సీ జార్లోకి కొన్ని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ, అలాగే కొన్ని కరివేపాకుని వేసుకోండి. ఇందులోకి కొంచెం పసుపు, సాల్ట్, అలాగే ధనియాల పొడి, కొంచెం కారం కూడా వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం లైట్గా వేసేసుకోండి. హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు నా నోటిఫికేషన్స్ వస్తాయి. దీంట్లో కొంచెం కరివేపాకు ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్స్చర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక స్పూన్ మైదా పిండి, అలాగే క్రిస్పీనెస్ కోసం ఒక స్పూన్ బియ్యం పిండి లేదా కార్న్ఫ్లోర్, ఈ రెండిట్లో ఏదైనా ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసేసుకొని దీన్ని మంచిగా కలిపేసుకోండి. ఒకవేళ వాటర్ సరిపోకపోతే ఇంకొక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకొని ఫిష్ పీసెస్కి కోట్ అయ్యేలాగా రెడీ చేసుకొని పెట్టేసుకోండి మసాలాని. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకుండా అల్లం వెల్లుల్లి ముక్క ముక్కలు కట్ చేసుకొని అప్పుడే ఫ్రెష్గా వేసుకోండి. దాంతోనే ఆ ఫ్లేవర్ అండ్ అరోమా వస్తుంది. ఇది Nizam style fish fry. ఈ రెసిపీ నేను సెకండ్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేశాను, మా ఇంట్లో అందరికీ నచ్చిందని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ఇప్పుడు చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, you will definitely love it. ఇప్పుడు ఈ మసాలాని ఫిష్ పీసెస్ అన్నిటికీ పట్టేలాగా కలిపి పెట్టేసుకోండి. దీన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఫ్రై చేసుకుంటే మసాలా దానికి మంచిగా కోట్ అయి ఉంటుంది. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుండి తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి పెట్టేసుకున్నాను. ఇక్కడ మీరు కావాలంటే డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదా షాలో ఫ్రై అయినా చేయొచ్చు. నేను లెస్ ఆయిల్ యూజ్ చేయాలని షాలో ఫ్రై చేస్తున్నాను. మీకు కొంచెం ఎక్కువ క్రిస్పీగా కావాలి పైన లేయర్ అంటే మాత్రం డీప్ ఫ్రై చేసేసుకోండి షాలో ఫ్రై బదులు. ఇలా నాన్ స్టిక్ దాంట్లో అయితే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు. దీని ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ప్యాన్ మీద పెట్టిన తర్వాత ఎక్కువ సార్లు అటు ఇటు ఫ్లిప్ చేయకండి. ఒక టూ మినిట్స్ అలాగ వదిలేస్తే ఒక సైడ్ మంచిగా కుక్ అవుతుంది. ఫిష్ చాలా తొందరగా ఉడుకుతుంది కాబట్టి చాలా స్లోగా ఫ్లిప్ చేయండి, లేదంటే బ్రేక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. ఇంకొంచెం కలర్ అనేది రావాలి, లేదంటే మసాలా అనేది పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోండి.
ఫిష్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి వీక్లీ వన్స్ తినడానికి ట్రై చేయండి. అండ్ డీప్ ఫ్రై చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, పైన లేయర్ క్రిస్పీగా వచ్చి. కిడ్స్ ఉంటే మాత్రం ఇలా ప్యాన్లో ఫ్రై చేసుకోండి, సో that సాఫ్ట్గా ఉంటే వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching.